Hi guys, welcome to my channel. ఈరోజు మన చెర్రిగాడి బర్త్డే. సారీ, చాలా డేస్ నుంచి నేను వీడియోస్ కొంచెం తక్కువ చేసిన, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఈరోజు చెర్రిగాడి బర్త్డే కాబట్టి నేను ఇది చెర్రిగాడి కోసం ఆర్డర్ చేశాను, వాడి బర్త్డే రోజు పెడదామని. కాకపోతే వీడు అస్సలు పెట్టించుకోవట్లేదు. చోటుగాడేమో అది ఏంటో వీడికి పెడుతున్నాడు, నాకు మాత్రం పెట్టట్లేదు అని చెప్పి చూస్తున్నాడు. ఫైనల్గా చెర్రిగాడికి అయితే పెట్టేసిన. సో చెర్రిగానికి అయితే మొత్తానికి స్నానం చేపించి ఈరోజు రెడీ చేసినాం. బర్త్డే చెర్రిగాడదో చోటుగాడదో అర్థం కావట్లేదు. చోటుగాడైతే అస్సలు ఆగట్లేదు, కేక్ కావాలి కావాలి కావాలి. చూడండి స్టూల్ మీద ఎక్కి ఎలా చూస్తున్నాడో, ఇందులో ఏముంది ఫస్ట్ నాకే పెట్టాలని చెప్పేసి కొల్లుగాడు. అయితే ఈ గ్యాప్లో మనం ఏం చేసామంటే కేక్ ఓపెన్ చేసాం. నా హెయిర్ స్టైల్ పట్టించుకోకండి, ఇప్పటికే చాలా హెయిర్ తీసేసాను. మళ్ళీ ఇంకా అందరు అంటున్నారు ఈ హెయిర్ కూడా తీసే, ఈ హెయిర్ కూడా తీసే అని. ఓకే, మీ అందరి కోసం గుండు కొట్టించుకుంటాను ఫ్యూచర్లో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంత హెయిర్ అయితే ఉండనివ్వండి. Thank you, ఏమనుకోకండి. కేక్ అయితే చూడండి చాలా బాగుంది కేక్, చెర్రీగాడి కేక్ సూపర్ ఉంది. Chocolate vanilla cake. మీకు నచ్చిందా కేక్ డిజైన్? చాలా బాగుంది కదా. కేక్కి స్పాన్సర్ మన మెర్లిన్ గారు. Thank you so much Merlin గారు.
Happy birthday, Sherry. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Sherry. Happy birthday, Sherry. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Sherry.
ఇష్టము కేక్. ఆడేడుంటా అన్నాడు.
చెర్రిగాని బర్త్డే 18 ఇయర్స్కి చాలా హ్యాపీగా ఉంది. మా చిన్నప్పటి నుంచి వాడు మాతోనే ఉన్నాడు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.